Hello friends, ఈరోజు మనం ఈ వీడియోలో రుద్రమ్మ కథ గురించి తెలుసుకోబోతున్నాం. మనం మూడుసార్లు మహాసామ్రాజ్యం స్థాపించాము. మొదటిది ఆంధ్ర సామ్రాజ్యం, రెండోది కాకతీయ సామ్రాజ్యం, మూడోది విజయనగర సామ్రాజ్యం. ఈ మూడు సామ్రాజ్యాలు దక్షిణ దేశానికి చేసిన సేవ అంతా ఇంతా కాదు. వీటిని నెలకొల్పకుండా ఉన్నట్లయితే దక్షిణ దేశ చరిత్ర మరొక విధంగా ఉండేది. ఈ సామ్రాజ్యాలను సమర్థతతో పరిపాలించిన వారిలో స్త్రీలు కూడా ఉన్నారు. వారిలో రుద్రమ్మ ముఖ్యురాలు. కాకతి గణపతి దేవ మహారాజుకు ఆడపిల్ల అయినా మగపిల్లవాడైనా రుద్రమ్మ ఒక్కతే. తండ్రి తరువాత రాజ్యం చేయవలసింది ఆమె. అందువల్ల గణపతి దేవుడు రాజుకు కావలసిన విద్యలన్నీ రుద్రమ్మకు చెప్పించసాగాడు. రుద్రమ్మ కత్తిసాము నేర్చింది, గుర్రపు స్వారీ నేర్చింది, సేనలను నడప నేర్చింది, కోటలు పట్ట నేర్చింది. ఇంకా మంచి రాజుకు ఎన్ని విద్యలు కావాలో అన్ని విద్యలు నేర్చుకుంటూ ఉంది. ఇది మాత్రం తల్లి నారమ్మకు నచ్చలేదు. అప్పుడప్పుడు నారమ్మ భర్త గణపతి దేవునితో అంటూ ఉండేది, ఆడపిల్లకు కత్తిసాములేమిటి, ఏ సంగీతమో ఏ చిత్రకలో నేర్పించక ఆడపిల్ల అన్న తర్వాత ఆడపిల్లే కాని మగపిల్లవాడు అవుతాడా? ఇవాళ కాకపోతే రేపైనా ఒకయ్య చేతిలో పెట్టవలసిందేగా. గణపతి దేవుడు అతీపతి చెప్పేవాడు కాదు, నవ్వి ఊరుకునేవాడు. రుద్రమ్మ సాముగరిడీలు నేర్చుకోవటం ఆమె చెలికత్తెలకు కూడా విడ్డూరంగా ఉండేది. లోలోన కొంత అసూయ పడేవారు కూడా. ఎలాగైనా ఆమె వయస్సు చిన్నపుచ్చి మాన్పించాలనుకున్నారు. ఏమి చేస్తే బావుంటుంది అని గుసగుసలు పోయారు. అది కాదన్నారు, ఇది కాదన్నారు. చివరికి ఎలాగైతేనేం ఒక నిర్ణయానికి వచ్చారు. ఆనాడు రుద్రమ్మ ఉద్యానవనంలో ఒంటరిగా కూర్చొని ఉంది. అప్పుడే ఒక్కొక్క చెలికత్తె వచ్చి జయము జయము యువరాజా అంటూ ప్రక్కన నిలబడాడు. రుద్రమ్మ తొనకలేదు బెనకలేదు, ఠీవీగా తల ఆడిస్తూ అలాగే కూర్చున్నది. చెలికత్తెలు వెలవెలపోయి బొమ్మలలాగా నిలబడ్డారు. ఉలికేవాళ్లను ఉలికించవచ్చు కాని ఉలకని వాళ్లను ఏమి చేస్తారు? రుద్రమ్మ తానే పలకరించింది. యువరాజుతో మీరు చెప్పుకోగల మనవి ఏమిటి అని అడిగింది. చెలికత్తెలు నీళ్లు నమిలారు. మీకు వచ్చిన పరవా ఏమీ లేదు, మీరు ఏమి కోరినా ఇచ్చివేస్తాను అంది రుద్రమ్మ. చెలికత్తెలు ఒకరి ముఖం ఒకరు చూసుకొన్నారు. అది అడిగితే బాగుండును, ఇది అడిగితే బాగుండునని ఒకరినొకరు సైగ చేసుకున్నారు. చివరికి పెద్ద చెలికత్తె చేతులు జోడించి, మీరు ఆయుధాలు ఇక ఎన్నడూ ముట్టకపోతే చాలు, అంతకన్నా మాకు కావలసిందేముంది అన్నది. రుద్రమ్మ మనసుకు కటకటపడ్డది. ఇంతకాలం నేర్చుకొన్న సాముగరిడీలు ఏమికాను? ఆయుధం ముట్టకపోతే తన తండ్రి మనస్సు ఎలా ఉంటుంది? మాట తప్పితే చెలికత్తెలకు తన మీద గౌరవం ఏమి ఉంటుంది? ఆమె ఆలోచించి ఆలోచించి చివరికి అన్నది, సరే అలాగే, కాని నన్ను ముందు సాముగరిడీలలో ఓడించాలి. ఆ పని ఎవరు చేసినా మళ్ళీ ఆయుధం పట్టను. చెలికత్తెలకు ఎక్కడలేని సంతోషం వచ్చింది. సరేనంటే సరేనన్నారు. ఈ సంగతి రాణి నారమ్మకు చెప్పారు. ఆమె కూడా మురిసిపోయింది. కూతురు చేత సాము గరిడీలు మాన్పించవచ్చునని అనుకుంది. వెంటనే మంత్రిని పిలిపించి సంగతి చెప్పింది. కత్తిసాములో ఆరితేరిన రాజకుమారుణ్ణి పిలిపించమన్నది. మంత్రి నవ్వాడు. రాణి ఆశ్చర్యపడి, నిన్నకాక మొన్న నేర్చుకున్న ఆడపిల్లను ఓడించలేరా? నేను నమ్మను. ఆ మాత్రపు వీరులు ఉండకపోరు. మహారాజుగారి వల్ల మాట వస్తుందని భయపడకండి, వారికి నేను చెబుతాను అన్నది. మంత్రి వినయంగా చెప్పాడు, కాకతీయ వంశచరిత్ర మీకు సరిగా తెలియదు. తాత ముత్తాతల నాటి నుంచి నేను ఎరుగుదును. కత్తిసాములో ఈ వంశం అందవేసిన చేయి. ఈ వంశంలో పుట్టింది రుద్రమ్మ. అయినా నేను మెప్పుకు అంటున్నానని మీకు సందేహం కలుగుతుంది. మన సేనాని కొడుకు సంగతి మీరు వినే ఉంటారు కదా. కత్తిసాములో అతన్ని మించిన వాళ్ళు ఈ రాజ్యంలోనే లేరు. రేపే పిలిపించి పోటీ జరుపుదాము, మీకే నిజం తెలుస్తుంది అన్నాడు. మరునాడు రుద్రమ్మకు సేనాని కొడుకుకు మంత్రి రాణి సమక్షాన కత్తిసాములో పోటీ పెట్టించాడు. రుద్రమ్మ అనాయాసంగా సేనాని కొడుకును ఓడించివేసింది. నారమ్మ తన కళ్ళను తాను నమ్మలేకపోయింది. ఆ పోటీ చూసినప్పటి నుంచి కూతురి చేత సాముగరిడీలు మానిపించాలన్న పట్టుదల మరీ ఎక్కువైపోయింది. భర్త గణపతి దేవునితో పోరుకాడి ఎలాగైతేనేం ఆయనను ఒప్పించింది. వెంటనే రాజ్యమంతటా రుద్రమ్మను ఓడించిన వారికి ప్రధాన సేనాని పదవి ఇస్తాము అని చాటింపు కూడా వేశారు. మేము ఓడించగలమంటే మేము ఓడించగలమని కొమ్ములు తిరిగిన యోధులు, రాజకుమారులు వచ్చారు. కాని రుద్రమ్మను ఓడించినవారు లేకపోయారు. ఇక రుద్రమ్మకు ఆయుధం విడిచిపెట్టవలసిన పని లేకపోయింది. ఈ రుద్రమదేవే గణపతి దేవుని తర్వాత చాలా కాలం అంగరంగ వైభోగంగా కాకతీయ రాజ్యాన్ని ఏలింది. ఈమె మనువడే ప్రతాపరుద్రదేవుడు. ఈమె పరిపాలనలో జరిగిన విశేషాలు చాలా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ రుద్రమ్మ కథ. ఈ కథ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video, అలాగే subscribe to our channel. Thanks for watching.